హాయ్ హలో అండి, నమస్తే. Welcome to AR agriculture lands Jangaon. ఈరోజు మనకు జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి కేవలం ఒక 4 కిలోమీటర్ దూరంలో మనకు నక్షాపానాది రోడ్డు కానుకొని 2 ఎకరాల సైట్ అండి. ఇది కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంటుంది, క్లియర్ టైటిల్లో ఉంది. మనకు 2 ఎకరాలలో ఒక బోర్ కూడా ఉందండి, full water. Jangaon district, Jangaon mandal, Jangaon registration. Jangaon జిల్లా హెడ్ క్వార్టర్స్కి 4 కిలోమీటర్లు, విలేజ్కి 2 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే హైవేకి ఒక 6 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. జిల్లా హెడ్ క్వార్టర్స్కి దగ్గరలో కావాలి, తోటకు, ఫామ్ హౌస్కి, గెస్ట్ హౌస్కి కావాలనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి. మనకు సైట్ వచ్చేసి బాక్స్ లెక్క వస్తుంది, ఈస్ట్ ఫేసింగ్ తోటి ఉంటుంది. ఇలా వస్తుందండి సైట్ బాక్స్ లెక్క. ఆపోజిట్లో కనిపించేది విలేజ్ అండి. విలేజ్కి 2 కిలోమీటర్ వస్తుంది. రైట్ సైడ్ కార్నర్లో కనిపించేది జనగాం డిస్టిక్. అది చుట్టూరా కల్టివేషన్ ల్యాండ్ కంప్లీట్గా, అది జనగాం డిస్టిక్. అది మనకు ఆపోజిట్లో కనిపించేది విలేజ్. విలేజ్ టు విలేజ్ రోడ్కి థర్డ్ బిట్ వస్తుంది మనకు. ఇది నక్ష పానాది రోడ్డు. మనకు సైట్ వచ్చేసి ఇలా ఉంటుంది, కంప్లీట్గా బాక్స్ లెక్క ఉంటుంది. మధ్యలో ఒక బోర్ ఉంది. తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్ అండి. మనకు ఇది వచ్చేసి బోరు. తోటకి, ఫామ్ హౌస్కి, గెస్ట్ హౌస్కి ఇలాంటి ఏదైనా కల్టివేషన్లు పొలం చేసుకోవడానికి మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.